జగిత్యాల మున్సిపల్లో గత రెండు సంవత్సరాల క్రితం పట్టణ ప్రగతి నిధులు కేటాయించగా ఆ నిధులతోని స్వీపింగ్ మిషన్ కొనుగోలు చేశారు. కానీ ఈ స్వీపింగ్ మిషన్ వృధాగా కొన్ని కొన్ని నెలలుగా పడిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి ఇక్కడ మనం మున్సిపల్ వాటర్ ట్యాంక్ వద్ద ఉన్నాం. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ స్వీపింగ్ మిషన్తో పాటు పలు వాహనాలు కూడా, ఆటోలు కూడా ఉన్నాయి. ఇవన్నీ ఖండనమైపోయి ఉన్నాయి. అటువైపు ఆటోలు. ఇక్కడ ప్రధానంగా చూసుకున్నట్లయితే కొన్ని యాభై లక్ష దాదాపు యాభై లక్షల విలువ చేసి స్వీపింగ్ మిషన్ రోడ్లు పరిశుభ్రంగా ఉంచుకునేందుకు లేబర్తోని అధికంగా పని అవుతుంది కాబట్టి అలా కాకుండా అతి త్వరగా పని కావాలనే ఉద్దేశంతో మున్సిపల్ ఆధ్వర్యంలో స్వీపింగ్ మిషన్ అనేది కొనుగోలు చేశారు. కానీ ఈ స్వీపింగ్ మిషన్ గత కొన్ని నెలలుగా వృధాగా పడిందని చెప్పుకోవచ్చు. ఇట్లా నిధులు మున్సిపల్ నిధులు అంది చెత్తపాలైందని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. ప్రస్తుతానికి ఇక్కడ మాజీ కౌన్సిలర్తో పాటు స్థానికులు ఉన్నారు. వీటి అభిప్రాయం ఏందో తెలుసుకుందాం. ఇప్పుడు ఇక్కడ స్వీపింగ్ మిషన్తో పాటు కొన్ని వాహనాలు ఖండమై ఉన్నాయి. వీటిపై ఏమంటున్నారు? అసలు ఇవి ఎప్పుడు కొనుగోలు చేశారు, ఏంటి దీనికి?
బీఆర్ఎస్ ప్రభుత్వంలో స్పెషల్గా శానిటేషన్ కోసం పట్టణ పరిధి నుంచి స్పెషల్గా నిధులు కేటాయించారు. అందులో భాగంగానే ఇది యాభై లక్షలు పెట్టి అప్పుడు కొనుగోలు చేయడం జరిగింది. కాకపోతే ఇది కొన్ని రోజుల కింద దీనికి రిపేర్ టెక్నికల్ ప్రాబ్లమ్స్ వస్తే దీని మూలా పెట్టారు. దీనికి అప్పుడు స్పెషల్గా టెక్నికల్ ఆఫీసర్ వచ్చి రిపేర్ చేయనట. అందులో భాగంగా ఇంకో నలభై ఆటోలు, ప్రతి వాడికి ఒక ఆటో అని చెప్పేసి, అవి కూడా చిన్న ఆటోలు, త్రీ త్రీ వీల్స్ ఆటో కాకుండా ఫోర్ వీల్స్ ఆటోస్ స్పెషల్గా అప్పుడు కేటీఆర్ గారి ఆదేశాల మేరకు కొనుగోలు చేయడం జరిగింది మన జగిత్యాల పట్టణ మున్సిపాలిటీ కోసం. కాకపోతే అందులో కొన్ని పాత ఆటోలు కూడా అప్పట్లో ఉన్న స్టార్టింగ్లో ఉన్నా కూడా కొనుగోలు జరిగింది. అది కొద్దిగా ఖరాబ్ అయి ఉన్నాయి. వాటిని కూడా మనం స్పెషల్ ఆఫీసర్ ఇప్పుడు ఇప్పుడు పాలకవర్గం లేదు కాబట్టి స్పెషల్ ఆఫీసర్స్ ఉన్నారు కాబట్టి స్పెషల్ ఆఫీసర్ గారు మేడం గారు మరియు కమిషనర్ గారు స్పెషల్ శ్రద్ధ చూపించి వాటిని కూడా వాడుకంలో తీసుకొస్తే శానిటేషన్ పరంగా కూడా ఎక్కడెక్కడ ప్రజల దగ్గర ఏ ఇంటి దగ్గరనే సాక్రిఫికేషన్ జరగడం జరుగుతుంది. అందులో కొంచెం అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నట్టున్నారు. కాకపోతే కొద్దిగా స్పెషల్గా ఫోకస్ పెట్టాలని నేను కోరుకుంటున్నాను.
అంటే ఇప్పుడు మిషన్ దాదాపు లక్షల రూపాయలు పెట్టి కేటాయించి తీసుకున్నారు. కానీ ఎన్ని రోజులు వాడారు, అసలు ఏం జరిగింది? మీరు ఉన్నారు
ఇది గత కొన్న వెంటనే ఇది టెక్నికల్ ప్రాబ్లమ్స్ వచ్చి ఒక నెల రోజులు రెండు నెలలు వాడినారు. అది అది పక్క వారేసారు. ఎందుకంటే ఇది కంపెనీ ఏదో ప్రాబ్లం ఉందట, కంపెనీ పరంగానే అప్పుడు అప్రూవల్ తీసుకోకుండా కొంచెం తొందరపడి కొన్నట్టున్నారు మా వాళ్ళు. అప్పుడు అంటే గత పాలకులు, అప్పుడు చైర్పర్సన్, అప్పుడున్న చైర్పర్సన్ వాళ్ళు వీళ్ళు ఏదో ఏదో కొటేషన్ ఇవ్వడం వల్ల దాన్ని కొనడం జరిగింది. కాకపోతే ఆ ఆ పైసలతో ఇంకా మంచి వేరే కంపెనీ కూడా మంచిగా ఉన్నాయట, అవి కొనుగోలు చేయాల్సింది. కానీ ఈ కంపెనీ తీసుకొచ్చుకున్నారు. దీనికి ఒక నెల రోజులే వాడిరు. దీంతో టెక్నికల్ ఇష్యూస్ వచ్చి ఇది పక్క వారేసారు.
ప్రధానంగా జగిత్యాల పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచేందుకు మున్సిపల్ అధికంగా నిధులు కేటాయిస్తుంది. దీంట్లో చూసుకున్నట్లయితే ఇక్కడ వాహనాలకు కొనుగోలు చేసేటందుకు గతంలో కొనుగోలు చేశారు కానీ వాడట్లేదు. అంటే దీన్ని దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఈ ఖండమైన బండ్లను కూడా మొన్నటిదాకా పాలకవర్గం ఉండే వాళ్ళు దీన్ని పట్టించుకున్న పాపాన కూడా లేదు. ఇప్పుడైనా ప్రత్యేక అధికారులు కూడా వచ్చారు కాబట్టి స్పెషల్ ఆఫీసర్లు వీటి మీద ఫోకస్ చేసి ఈ ఉన్న బండ్లను కూడా వెంటనే రిమూవ్ చేయించాలి. లేకుంటే టెండర్ వేసిన దీనికి ఖండం చేసిన ఆయన బండ్లను టెండర్ చేయించి వాటి వచ్చిన డబ్బులతో కూడా అదనంగా మళ్ళీ కొత్త ఆటోలను తీసుకొని ఈ యొక్క శానిటేషన్ను మెరుగుపరిచే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాము.
ఇక్కడ స్వీపింగ్ మిషన్తో పాటు పలు ఆటోలు కూడా ఖండమై ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ ముందుకెళ్తే పదుల సంఖ్యలో ఆటోలు గతంలో కొనుగోలు చేసి నిరుపయోగంగా వాటికి పనికి రావు అనే ఉద్దేశంతో పక్కకు పెట్టేసిన తర్వాత మరికొన్ని ఆటోలు కొనుగోలు చేశారు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ ఆటోలు పనికి రాకుండా ఖండమై ఉన్నాయి. కానీ ఈ ఆటోలను స్క్రాప్కు వేలం వేసి ఆ నిధులను మున్సిపల్లో జమ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. కానీ అలా చేయకుండా ఈ ఆటోల నుంచి పలు పార్ట్స్ కూడా మాయమవుతున్నాయి. అదేవిధంగా చూసుకున్నట్లయితే వీటి ఆటోలు నడవకున్నా కానీ అధికారులు నడిపినట్లు చూపిస్తూ డీజిల్, పెట్రోలు బిల్లులు కూడా తీసుకుంటున్నట్లు ఆరోపణలు చేస్తున్నారు. ఇట్లా ఏది ఏమైనా కానీ వెంటనే ఈ స్వీపింగ్ యంత్రము ఉపయోగకరంలోకి వచ్చే విధంగా ఈ స్పెషల్ ఆఫీసర్స్ కానీ అధికారులు, మున్సిపల్ అధికారులు కానీ చొరవ చూపాలని చెప్పేసి కోరుతున్నారు స్థానికులు. జగిత్యాల నుంచి హరికృష్ణ, my3 news.